ఎస్సీ వర్గీకరణ బిల్లుపై ఇవాళ అసెంబ్లీలో చర్చ జరగనుంది. అన్ని పార్టీల ఎమ్మెల్యేలు మాట్లాడిన తర్వాత CM Revanth Reddy బిల్లుపై సమాధానం ఇవ్వనున్నారు. నిన్న ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టారు మంత్రి దామోదర రాజనరసింహ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వన్ మ్యాన్ కమిషన్ ఇచ్చిన రిపోర్టును ప్రభుత్వం ఇటీవల అసెంబ్లీలో టేబుల్ చేసింది. మంగళవారం ఈ బిల్లును ఆమోదించిన తర్వాత వర్గీకరణ అమలుపై ప్రభుత్వం జీవోలు ఇవ్వనుంది. వీటితో పాటు యాదాద్రి బోర్డు ఏర్పాటుపై హిందూ రిలీజియస్ సవరణ bill, advocate welfare, advocate clerk welfare fund, మున్సిపాలిటీల సవరణ బిల్లు, పంచాయతీరాజ్ సవరణ, మిషన్ భగీరథ బిల్లులకు సభ ఆమోదం తెలపనుంది. రైట్, షరీఫ్ లైవ్ లో ఉన్నారు. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన అప్డేట్స్ అందిస్తారు. షరీఫ్, అప్డేట్స్ ఏంటి?
కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లు పెంచుతూ ఏదైతే బిల్లును తీసుకొచ్చారో నిన్న ఆమోదం తెలుపుకుంది. ఇవాళ కొన్ని 6 బిల్లులు ప్రభుత్వ బిల్లులు ఉన్నాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రభుత్వ విప్ ఆల్సీన్ ఉన్నారు. సార్, మొత్తం ఇవాళ 6 బిల్లులు ఉన్నాయి. నిన్న కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎట్లా నడుస్తుంది సభ అంటారు ప్రతిపక్షాల వైఖరితో?
బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బిల్లును నిన్నటి రోజు ప్రవేశపెట్టినప్పుడు అన్ని పక్షాలు మద్దతు ఇవ్వడం జరిగింది. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వారు చూపెట్టినటువంటి బాటలో బలహీన వర్గాలకు సంబంధించి మీరందరూ కలిసి రావాలని ఈ బిల్లు ఈరోజు ఇక్కడ ఆమోదం పొందిన తదుపరి గౌరవ ప్రధానమంత్రిని కలవడానికి భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకత్వం చెప్పడంతో పాటు గౌరవ ప్రతిపక్ష నేత కె చంద్రశేఖరరావు గారిని కూడా రమ్మని కోరడం, అన్ని పక్షాలు ఎంఐఎం కానీ సిపిఐ కానీ బీజేపీ ఫ్లోర్ లీడర్ అందరూ కూడా కలిసి వెళ్ళి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బిల్లును షెడ్యూల్ 9లో చేర్చుకుని రాజ్యాంగ సవరణ చేసుకుని రావడానికి కోసం ప్రయత్నం చేద్దామనే మాట చెబుతూ, లోక్సభలో ప్రతిపక్ష నేతగా 100 సీట్లు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారిని కూడా అఖిలపక్షం ఆధ్వర్యంలో కలుద్దాం. ఈరోజు ప్రతిపక్షము అధికార పక్షం రెండింటి కూడా ఇతర పార్టీలను కలిసి ఈ బిల్లును ఆమోదం పొందేటువంటి కార్యక్రమం చేసుకోవాలని చెప్పి నేను రోజు అనడం జరిగింది. ఈరోజు మేము బీసీ బిడ్డలంగా గర్వించదగ్గ రోజుగా, సువర్ణ అక్షరాలతోని రాసుకునేటువంటి రోజుగా నిన్న రోజు అని చెప్పడానికి కోసం మేము ప్రయత్నం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే బీసీ సంక్షేమ శాఖ మాజీలు పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టిన సందర్భంలో, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి మంత్రులకు అందరూ కూడా అన్ని పక్షాల లీడర్లు కూడా ఈ సందర్భంగా బీసీల పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు కూడా ఈరోజు సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈరోజు మాదిగ ఉపకులాలకు సంబంధించిన వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు కూడా ఆమోదం పొందేటువంటి ఇది కూడా హిస్టారికల్ మూమెంట్. ఈరోజు నిన్నటి రోజు కూడా సువర్ణ అక్షరాలతో ఏ విధంగా అయితే లిఖించబడ్డ రోజుగా భావిస్తున్నాను, ఈ రోజు కూడా సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ రోజుగానే నేను భావిస్తాను. ఇతర బిల్లులు కూడా అన్నీ కూడా అనుకూలంగా సానుకూలంగా, ఎందుకంటే ప్రజల అభివృద్ధి కోసం ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ప్రజాపాలన సాగిస్తూ బిల్లులు పెడుతున్న క్రమంలో అన్ని పార్టీలు సహకరిస్తాయని చెప్పని భావిస్తున్నారు, సహకరించాలని చెప్పి సందర్భం కోరుతా ఉన్నాను.
ఏ బిల్లు తీసుకొచ్చినా కూడా ప్రతిపక్షాలు మీపై విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు ప్రతీది రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్న సందర్భం వాళ్ళది. ఓవి ప్రజల అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా పోయేటువంటి కార్యక్రమం మరొకటి. ఈరోజు ఈ బడ్జెట్ కూడా అన్ని వర్గాలకు అభ్యున్నతికు పాటుపడే విధంగా బడ్జెట్ను వాస్తవాలకు దగ్గరికి బడ్జెట్ పెట్టాలని చెప్పని కూడా వాళ్ళలాగా ఆడంబరాలకు పోయి వాళ్ళలాగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అభూత కల్పన చేసేటువంటి బడ్జెట్ కాకుండా వాస్తవాల దగ్గరగా బడ్జెట్ ఉండాలని చెప్పనేటువంటి కసరత్తు గతంలో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా అన్ని వర్గాలను ఇటు సాగునీటి రంగం కానీ అటు త్రాగునీటి రంగం కానీ విద్య, వైద్యము, రోడ్లు, సంక్షేమ రంగాలకు సంబంధించి అన్ని అంశాలను క్రోడీకరించే వాస్తవానికి దగ్గరగా బడ్జెట్ పెట్టి శబాష్ బడ్జెట్ అనేటువంటిదిగా ఈరోజు ఈ ప్రభుత్వం చెప్తుందని చెప్పని తెలియజేస్తాం.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కొన్ని ఉపకులాలకు సంబంధించిన వ్యవహారంలో కొన్ని అపోహలు సృష్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయి, కొంచెం ప్రచారం కూడా జరుగుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు బలహీన వర్గాలకు సంబంధించిన లెక్క ఇదివరకు ఎప్పుడు లెక్క పక్కా లేనప్పుడు లెక్క పక్కగా వచ్చి 56.36% తేలిన తర్వాత ఏ విధంగా అయితే అందరూ కూడా 42% రిజర్వేషన్ పెట్టినప్పుడు ఈ ప్రభుత్వం పైన చిత్తశుద్ధి ఉంది అనేటువంటి భావనతో అన్ని వర్గాలు కలిసి వచ్చిన విధంగానే ఈ మాదిగ ఉపకులాల వర్గీకరణ సంబంధించిన అంశంలో కూడా తప్పనిసరి అపోహలని తొలగిపోతుందని చెప్పని నేను భావిస్తా ఉన్నా. ఎలాంటి విమర్శకు రాకుండా, ఎలాంటి విమర్శకు తావు లేకుండానే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీవ్రమైన కసరత్తు చేస్తూ ముందుకు పోతున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఒకటే, ఈరోజు పదవంటూ వచ్చిన తర్వాత ప్రజలకు ఉపయోగపడే మేలైన కార్యక్రమం చేయాలి తప్ప మరొకటి కాదనే ఆలోచన ముందుకు పోతున్నారు. తప్పనిసరిగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అమలు చేస్తాం.
రైట్, ఇది మొత్తం 5 సవరణ బిల్లుతో పాటు ఎస్సీ వర్గానికి సంబంధించి పూర్తి స్థాయి బిల్లును హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ ప్రవేశపెట్టబోతున్నారు. దీనిపైనే చర్చ జరగబోతుంది. మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశం ప్రారంభం కాబోతోంది. Over to studio.